తన కూతుర్ని కిడ్నాప్ చేసి బెదిరించిన జోస్నాకి ఆఖరి నిమిషంలో కార్తీక్తో కలిసి అద్దరిపోయే షాక్ ఇచ్చిన డాక్టర్ హారిక. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే డాక్టర్ కూతుర్ని కిడ్నాప్ చేసి జోస్నా డాక్టర్ని బెదిరించిందా? కార్తీక్తో కలిసి డాక్టర్ ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది జోస్నాకి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. దీపని వెతుక్కుంటూ డాక్టర్ దగ్గరికి అయితే కార్తీక్ వస్తాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే కార్తీక్తో తన బిడ్డని చంపుకొని తల్లిని కాపాడమని దీప ప్రాధేయపడుతుంది. తను నీకు చెప్పకుండానే ఇక్కడికి వచ్చానంటుంది. నువ్వు త్వరగా తనని ఇంటికి తీసుకువెళ్ళి కార్తీక్ అని అంటూ ఉంటుంది డాక్టర్ హారిక అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. అసలు నీ ఉద్దేశం ఏంటి కార్తీక్? అటు అత్తని కాపాడుకుందాం అనుకుంటున్నావా, ఇటని బిడ్డని కాపాడుకోవాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు. సుమిత్ర అత్త నాకు అత్తగారే కాదు, తను నాకు తల్లి లాంటిది. మా అమ్మ తర్వాత మా అమ్మ కన్నా ఎక్కువగానే నన్ను ఎప్పుడూ కూడా చూసుకునేది. మా అమ్మకి యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయి డాక్టర్. అప్పటి నుంచి కూడా నా అవసరాలన్నీ కూడా మా అత్తయ్యే చూసుకుని నేను తన దగ్గరే ఎక్కువగా పెరిగాను. ఎప్పుడూ కూడా మేనల్లుల్లా నన్ను ఎప్పుడూ చూడలేదు, సొంత కొడుకులాగే చూసుకుంది. అలాంటి సొంత తల్లి లాంటి అత్త కావాలా నేను తేల్చుకోలేకపోతున్నాను. అక్కడ అత్తయ్య పరిస్థితి చూసి దీప తట్టుకోలేక ఇక్కడికి వచ్చింది. అత్త తను ఎవరిని కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రోజు రోజుకి ఆవిడ వ్యాధి ముదిరిపోతుంది కార్తీక్ అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. బావా, మనకి బిడ్డ వద్దు, నాకు మా అమ్మే కావాలి, చెప్పు బావా, ఆపరేషన్ చేయమని చెప్పు అని అంటూ ఉంటుంది దీప. నువ్వు రా దీప, మనం మాట్లాడుకుందాం రా అంటూ కార్తీక్ అయితే ఇక దీపని తీసుకుని బయటికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బావ ఇదంతా, నువ్వు కూడా ఇంకా బిడ్డ గురించి ఆలోచిస్తున్నావా? అక్కడ అమ్మ పరిస్థితి చూసావా ఎలా ఉందో, నాన్న చూసావా ఎలా ఏడుస్తున్నాడో, నువ్వు ఎంత చూసిన తర్వాత కూడా మరి ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా అదే నాకు అర్థం కావడం లేదు, నా బిడ్డని చంపుకోవాలో అత్తని బ్రతికించుకోవాలో తెలియని అయోమయంలో ఉన్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అంటూ ఉంటుంది, మా అమ్మని నేను కాపాడుకోవాలి బావా, నువ్వు దీనికి ఒప్పుకో అని అంటూ ప్రాధేయపడుతుంది. అప్పుడే దీప బాధను చూసిన కార్తీక్ అయితే వెంటనే ఇక హారిక దగ్గరికి వచ్చి, చూడండి మేడం, దీప దగ్గర బోన్ మ్యారో తీసుకోండి అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని డాక్టర్ కూడా షాక్ అయిపోతూ ఒక ప్రాణాన్ని తీసి ఇంకో ప్రాణాన్ని పోయమంటున్నారు, ఇదెక్కడ న్యాయం అని అంటూ ఉంటుంది డాక్టర్. నేను ఇది చెయ్యలేను అని అంటూ ఉంటే సరే డాక్టర్, మేము ఎవరి దగ్గరికైనా వెళ్తాము అని కార్తీక్ అయితే ఇక బయలుదేరుతాడు. అప్పుడే ఇక హారిక అయితే అసలు వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఒక పక్క తల్లిని కాపాడుకోవాలనే తాపత్రయం దీపతి, మరో పక్క తను బిడ్డని కోల్పోతున్నామనే బాధ కూడా ఇద్దరిలోనూ నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది హారిక అయితే. అప్పుడే ఇక హారికకైతే ఫోన్ వస్తుంది. ఇక హారికకి ఫోను రావడంతో అప్పుడే ఇక ఒక్కసారే ఫోన్ లిఫ్ట్ చేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరు మీరు అని అంటూ ఉంటే, మేము చెప్పిన ప్లేస్కి వస్తే ఎవరు మేమో మీకు అర్థమవుతుంది అని అంటూ ఉంటారు అవతలి వ్యక్తి. అప్పుడే ఇక డాక్టర్ హారిక అయితే ఇక వెంటనే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఎవరు మీరు, ఎందుకు మా పాపని కిడ్నాప్ చేశామంటూ నాకు ఫోన్ చేశారు చెప్పండి అని అడుగుతూ ఉంటుంది డాక్టర్. అప్పుడే ఇక చీకట్లో నుంచి జ్యోత్స్న అయితే వస్తుంది వెలుగులోకి. జ్యోత్స్నాని చూసిన డాక్టర్ అయితే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ జ్యోత్స్నాని చూసిన డాక్టర్ ఇలా అంటూ ఉంటుంది, నువ్వా, ఎందుకు నా పాపని కిడ్నాప్ చేశావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నాని. ఎందుకు కిడ్నాప్ చేశానా? మీరు రిపోర్ట్స్ తీసుకొని రేపు మా ఇంటికి వస్తున్నారు కదా, అందుకే ఈరోజు మీ అమ్మాయిని కిడ్నాప్ చేశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా కూతుర్ని కిడ్నాప్ చేసి నువ్వు రిపోర్ట్స్ని తారుమారు చేయాలనుకుంటున్నావా? అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు అని హారిక అయితే చెప్తూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఊరుకోకపోతే ఏం చేస్తారు మీరు, మీ కూతురు నా దగ్గర ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా గురించి మీకు పూర్తిగా తెలీదు, నేను అనుకున్నది అది సాధించకపోతే తప్పకుండా నేను అది సాధించకుండా పోయిన వాళ్ళని నేను చెయ్యి విరిచేస్తాను, చంపేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక నువ్వింత దుర్మార్గురాలువా, శివన్నారాయణ గారు దశరథ గారు ఎంతో మంచివాళ్ళు, వాళ్ళు ఎంతో బాగా మాట్లాడతారు, అలాంటి వాళ్ళ కడుపున ఇలాంటిది ఎలా పుట్టిందా అనుకున్నాను. రిపోర్ట్స్ అన్నీ కూడా బాగానే వచ్చాయి, నువ్వు దశరథ గారి కూతురువి కాదని రేపే నిజాన్ని బయట పెడతాను అని అంటూ ఉంటుంది డాక్టర్. ఆ నిజం బయటికి వస్తే మీ కూతురు పైకి పోతుంది. ఒక్కగానొక్క కూతురుని మీరు మీ చేతులతోనే చంపుకోవాలని చూస్తున్నారా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా కూతురికి ఏమీ కాదు, నా కూతుర్ని అడ్డం పెట్టుకొని నువ్వు నన్ను బెదిరించాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, మీ కూతుర్ని అడ్డం పెట్టుకొని నేను బెదిరించడం లేదు, నిజమే చెప్తున్నాను. నేను అనుకున్నది నాకు దక్కకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎవరినైనా చంపేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు గనక నేను చెప్పినట్టు చెయ్యకపోతే రేపు పొద్దున్న నీ కూతురు శవం నీ ఇంటి ముందు ఉంటుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను చెయ్యనని అనుకోవద్దు, చేసి ఖచ్చితంగా తీరుతాను అని అనడంతో అప్పుడే ఇంకా ఒక బాక్స్ తీసుకువచ్చి ఆ బాక్స్ ఆవిడ చేతికి ఇవ్వండి అని అంటూ ఉంటుంది.
జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ బాక్స్ ఓపెన్ చేసి చూడు అని అనగానే ఇక ఆ బాక్సులో అయితే కుక్క పిల్ల ఉంటుంది. తన కూతురికి ఎంతో ఇష్టమైన కుక్క పిల్లది. దాన్ని చంపేస్తుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది డాక్టర్ అయితే. ఎందుకు ఇలా చేశావో, నా కూతురికి ఎంతో ఇష్టమైంది ఇది అని బాధపడుతూ ఉంటుంది డాక్టర్. ఓన్లీ కుక్క పిల్లకి అలా అయిపోతే అదే బాక్సులో నీ కూతురుంటే ఏం చేస్తావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారి డాక్టర్ షాక్ అయిపోతూ ఉంటుంది. రేపు నువ్వు మా ఇంటికి వెళ్తున్నావు, అలాగే నువ్వు మా మమ్మీకి నాకు శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని చెప్తున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉంటుంది. ఇక ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఇక డాక్టర్ అయితే ఒప్పుకొని ఇక వెనక్కి వస్తుంది. ఈ విషయం గురించి నువ్వు ఎవ్వరికి చెప్పినా సరే నేను దొరికిపోవచ్చు, కానీ నేను ఒక్క మెసేజ్ పెడితే మా వాళ్ళు నీ కూతుర్ని వేసేస్తారు, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ కూడా ఇస్తుంది. అప్పుడే ఇంకా హారిక అయితే రిపోర్ట్స్ పట్టుకొని దశరథ ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే కార్తీక్, జ్యోత్స్న అందరూ కూడా వస్తారు. కార్తీక్, దీప, జ్యోత్స్న అందరూ హాల్లోకి వచ్చాక శివన్నారాయణ అయితే, రండి డాక్టర్, జ్యోత్స్న రిపోర్ట్స్ మా కోడలికి మ్యాచ్ అయ్యాయి అని చెప్పడానికే కదా మీరు వచ్చారు. ఎప్పుడు సుమిత్రని హాస్పిటల్లో జాయిన్ చేయము, ఎప్పుడు తనకి ట్రీట్మెంట్ మొదలు పెడతారు అని శివన్నారాయణ అడుగుతూ ఉంటే, శివన్నారాయణ గారు మీరు ఆగండి, నేను కాస్త చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. చెప్పండి డాక్టర్, కోడల్ని కాపాడుకోవాలని మా నాన్న అలాగ మాట్లాడుతున్నారు, మీరు చెప్పండి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ అన్న మాటలకి అప్పుడే ఇంకా ఈరోజు నేను చెప్పబోయే నిజం మీ అందరికీ కూడా షాకింగ్గా ఉండవచ్చు, కానీ నిజం చెప్పక తప్పడం లేదు. దీప ఇక్కడి నుంచి ఇక్కడ నుంచో వచ్చి అని సుమిత్ర పక్కన నుంచోబెడుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అసలు ఈ డాక్టర్కి నేను చెప్పిందేంటి, తను చేసిందేంటి అని ఇక వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఇదేంటి డాక్టర్ నిజాన్ని బయట పెట్టేస్తుందా ఏంటి అని ఇక జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు దీపని మీరు సుమిత్ర పక్కన ఎందుకు నుంచోబెట్టారు అని పారిజాతం అడగడంతో తల్లికి బిడ్డకి ఉన్న సంబంధం అని అంటూ ఉంటుంది. డాక్టర్ అయితే మీరు చెప్పేది ఏమీ అర్థం కావడం లేదు అని పారిజాతం అనడంతో శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి, సుమిత్ర గారికి ఆమె కూతురు శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి అంటూ ఇక అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ మాట విని శివన్నారాయణ, దశరథ ఇద్దరూ కూడా ఆనందపడుతూ ఉంటే కార్తీక్, దీప మరోపక్క పారిజాతం, జ్యోత్స్న షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. కార్తీక్, దీప ఒకరి ముఖాలను ఒకరు చూసుకుంటూ అసలు ఏంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక రేపే సుమిత్ర గారికి ఆపరేషన్ మొదలు పెట్టబోతున్నాం, ఆవిడ్ని సాయంత్రమే హాస్పిటల్లో జాయిన్ చేయండి అని అనడంతో ఓకే మేడం, అలాగే గుడ్ న్యూస్ చెప్పారు. అసలు ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతున్న నాకు నా భార్య బ్రతుకుతుందనే భరోసాని మీరు ఇచ్చారు. నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం అని అంటూ ఉంటాడు దశరథ. సాయంత్రం అడ్మిట్ చేసేయండి దశరథ గారు, రేపే తనకి ఆపరేషన్ చేస్తాము అని అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉండగా అప్పుడే డాక్టర్ వెళ్ళొస్తానని ఇక బయటకైతే ఇక వెళ్ళిపోతుంది. ఇక దీప అయితే అసలు డాక్టర్ ఎందుకు ఇలా చెప్పిందో కనుక్కో బావా, మనల్ని ఏమో కడుపులో బిడ్డని చంపుకోకూడదని చెప్పి ఈరోజు ఆ జ్యోత్స్న తరపున మాట్లాడినట్టే ఉంది నాకు ఈ డాక్టర్ని చూస్తుంటే. అసలు ఆ జ్యోత్స్న ఉన్న డబ్బించిందా లేకపోతే బెదిరించిందో ఏమో కనుక్కో అని అంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక కార్తీక్ అయితే ఇక డాక్టర్ని ఫాలో అయితే వెళ్తాడు. ఒక చోట కారు ఆపి డాక్టర్ని అడుగుతాడు, దీప మా అత్త కూతురైతే జ్యోత్స్నానే మా అత్త కూతురని ఎందుకు చెప్పారు మీరు అని అడుగుతూ ఉంటే, సుమిత్ర గారి కూతురికి సుమిత్ర గారికి మ్యాచ్ అయ్యాయి బెడ్ శాంపిల్స్ అని చెప్పాను, కానీ జ్యోత్స్నాకని నేను అనలేదు కదా కార్తీక్ అని అంటూ ఉంటే, అసలు ఏం చేయబోతున్నారు మేడం, దీప ద్వారానే అత్తయ్యని కాపాడబోతున్నారా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నీకు ఒక విషయం చెప్పాలి కార్తీక్, నేను అసలు జ్యోత్స్న బెదిరిస్తే నేను అక్కడికి అబద్ధం చెప్పడానికి వచ్చాను. నేను సరిగ్గా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి నువ్వు నీ కూతురు శౌర్యతో పాటు బయటికి వచ్చావు. అప్పుడే నేను అడిగాను, నీకు గుర్తుందా ఈ అమ్మాయి ఎవరు అని, నా కూతురని నీవు చెప్పావు. అప్పటి వరకు ఒక నిర్ణయంతో నేను లోపలికి అడుగు పెట్టాలనుకున్నాను, కానీ ఆ తర్వాతే నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలిసింది. లోపలికి వెళ్ళాక శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని చెప్పాను. దీప ఎటువంటి అబార్షన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు కార్తీక్, అబార్షన్ చేయించుకోకుండానే సుమిత్ర గారిని కాపాడుకోవచ్చు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని కార్తీక్ షాక్ అయిపోతూ, ఏంటి మేడం మీరు చెప్పేది అని అడుగుతూ ఉంటాడు. అవును కార్తీక్, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు శౌర్యని చూసినప్పుడే నాకు అర్థమైంది, శౌర్య వాళ్ళ అమ్మమ్మని కాపాడుతుంది, శౌర్య అలాగే బోను మ్యారో ఇస్తుంది వాళ్ళ అమ్మమ్మకి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు కార్తీక్. కానీ ఇదంతా కూడా జ్యోత్స్నాకి తెలియకుండానే జరగాలి. జ్యోత్స్న నా కూతుర్ని కిడ్నాప్ చేసి నన్ను బెదిరించి చివరికి సుమిత్ర గారు చనిపోయినా పర్వాలేదు అంటుంది అని అంటూ ఉంటుంది డాక్టర్. ఆ మాట విని కార్తీక్ షాక్ అయిపోతూ, జ్యోత్స్నాకి పెంచిన మమకారం కూడా లేదు మేడం, అందుకనే తను అంత అన్యాయంగా మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక డాక్టర్ అయితే, అందుకనే నా కూతుర్ని కాపాడుకోవాలి, ఆ తర్వాత మా వల్లే సుమిత్ర చనిపోయిందని అందరినీ నమ్మించడానికి జ్యోత్స్న ఈ ప్లాన్ చేసింది. జ్యోత్స్న ప్లాన్ని తిప్పికొట్టి సుమిత్ర గారిని కాపాడి మొత్తం నిజాలు బయట పెట్టాలి కార్తీక్. ఇక అలాంటి ఆడదాన్ని మనం క్షమించకూడదు. తన స్వార్థానికి ఎదుటివారిని ఏదైనా చేసేగల మెంటాలిటీ ఉన్న జ్యోత్స్నకి సరైన బుద్ధి చెప్పాలి అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ అన్న మాటకి అప్పుడే ఇక జ్యోత్స్న, మీ కూతుర్ని కిడ్నాప్ చేసింది అంటున్నారు కాబట్టి మీ కూతుర్ని కాపాడే బాధ్యత నాది, అలాగే మీరేం చెయ్యాలంటే అది చెయ్యండి అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత ఇక దీపకి జరిగిందంతా చెప్తాడు. జ్యోత్స్న ఇంతకి తెగించిందని అనుకోలేదు బావా అని అంటూ ఉంటుంది దీప. జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది కదా, రేపు అత్తకి క్షేమంగా బోనుమారో మన శౌర్య ఇవ్వబోతుంది. కానీ మనం వీళ్ళకన్నా ముందే శౌర్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. కానీ ఆ హాస్పిటల్కి కాదు, వేరే హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పారు. ఇక డాక్టర్ అయితే సుమిత్ర అత్తకి సాయంత్రమే మిడ్ నైటే బోన్ మ్యారోని ట్రాన్స్ఫర్సేషన్ అయితే చేసేస్తారు అని అంటూ ఉంటే ఇక దీప అయితే ఆ దేవుడి మీద భారం వేసి ముందుకు వెళ్దాము అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్రను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత రేపు తెల్లవారుజామునే ఆపరేషన్ స్టార్ట్ చేద్దాం దశరథ్ గారు, అప్పటి వరకు ఆవిడ్ని మా అబ్జర్వేషన్లో పెట్టుకుంటాము అని అంటూ ఉంటుంది డాక్టర్. మరోసారి డాక్టర్ దగ్గరికి వచ్చి జ్యోత్స్న అయితే, గుర్తుంది కదా నేనేం చేయమన్నానో అదే చెయ్యాలి, లేకపోతే మీ కూతురు మా దగ్గర ఉందని మీరు గుర్తుపెట్టుకోండి, మీ కూతురికి ఏదైనా జరగచ్చు అని జ్యోత్స్న అయితే ఇక బెదిరిస్తూ ఉంటుంది. నా కూతుర్ని ఏం చేయకు జ్యోత్స్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని డాక్టర్ అయితే భయపడుతున్నట్టు జ్యోత్స్న దగ్గర నటిస్తుంది. తర్వాత కార్తీక్ అయితే ఇక జ్యోత్స్న ఫోన్ని ట్రాప్ చేస్తాడు. ఇక జ్యోత్స్న ఫోన్ని ట్రాప్ చేసి పాప ఎక్కడుందో ఇక రౌడీల ఫోన్ సిగ్నల్స్ ద్వారా తెలుసుకుంటాడు. ఇక తెలుసుకొని ఇక వెంటనే కార్తీక్ అయితే అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళి ఆ రౌడీలకి ఫైట్ చేసి వాళ్ళ దగ్గరున్న ఫోన్లు అన్నీ కూడా లాక్కొని ఆ తర్వాత వాళ్ళని అక్కడే బంధించేసి పాపనైతే తీసుకొస్తాడు. ఇక పాప అయితే సేఫ్ అని చెప్పి డాక్టర్కి చెప్పడంతో డాక్టర్ కూడా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండానే బోన్ మ్యారో ట్రీట్మెంట్ అయితే చేసేస్తుంది. అలా చేసిన తర్వాత కార్తీక్ సక్సెస్ అయ్యింది, మీ అత్త ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు అని డాక్టర్ అయితే చెప్పడంతో దీపా కార్తీక్ ఇద్దరు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. తర్వాత ఇక తెల్లవారుజామున ఇక దశరథ అలాగే జ్యోత్స్న, శివనారాయణ, పారిజాతం అందరూ కూడా వస్తారు. ఇక దశరథ, మేడం మొదలు పెడుతున్నారా ట్రీట్మెంటు, జ్యోత్స్నని తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే అవసరం లేదు దశరథ్ గారు అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇక దీప కార్తీక్ కూడా అక్కడే ఉంటారు. అవసరం లేదా? ఏమైంది డాక్టర్, మీరేం చెప్తున్నారు? నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, సుమిత్ర గారు సేఫ్, ఆవిడ ట్రీట్మెంట్ అయిపోయింది, ఆవిడకి ఆపరేషన్ కూడా అయిపోయింది అని అంటూ షాక్ ఇస్తుంది జ్యోత్స్నకి డాక్టర్ అయితే చెప్పి. జ్యోత్స్న ఇక్కడుంటే మీరు సుమిత్రకి ట్రీట్మెంట్ ఎలా ఇచ్చారు అని శివనారాయణ అడుగుతూ ఉంటే, అసలు జ్యోత్స్న మీ కన్న కూతురే కానప్పుడు ఆ అమ్మాయిది బోనుమేర ఎలా తీసుకుంటాము శివనారాయణ గారు? జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు దశరథ్ గారు, ఆ ఇంటి వారసురాలు కాదు, అందుకని నేను తన ద్వారా బోనుమేరో తీసుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడు అది విని దశరథ అయితే, మరి నా కూతురు కానప్పుడు నిన్న రిపోర్ట్స్ చూపించి ఎందుకు మా కూతురే అన్నారు అని అంటూ ఉంటాడు. జ్యోత్స్న నన్ను బెదిరించింది, నా కూతుర్ని కిడ్నాప్ చేసి చంపుతానంది, కావాల్సుంటే తను మాట్లాడిన కాల్ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఒక్కసారి జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. డాక్టర్ ఇలాంటి పని చేసిందేంటి అని షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న డాక్టర్ కూతుర్ని కిడ్నాప్ చేసిందా అని పారిజాతం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే మరి ఇప్పుడు ఎవరు సుమిత్రకి బోనుమారో ఇచ్చారు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఇక అప్పుడే ఇక నిజాన్ని బయట పెడుతుంది. ఇంకెవరు, దీప కూతురు శౌర్య ఇచ్చింది అని అనగానే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. దీప కూతురు శౌర్య ఇవ్వడం ఏంటి డాక్టర్ అని అంటూ ఉంటే, దీపే మీ కన్న కూతురు, దీప తను బోను మ్యారో ఇస్తే తన కడుపు పోతుంది, కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది, అయినా సరే నా బిడ్డ చనిపోయినా పర్వాలేదు, మా అమ్మకి నేను బోను మ్యారో ఇస్తానని ముందుకు వచ్చింది దీప. అప్పటి వరకు దీపకి కూతురున్న విషయం తెలియక నేను కూడా చాలా బాధపడ్డాను. మీ ఇంటికి వచ్చినప్పుడు నేను శౌర్యని చూసి నాకు అప్పుడే భరోసా వచ్చింది అని అంటూ ఉంటే అది విని దశరథ శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న, నేను ఇలా షాక్ ఇస్తానని నువ్వు అనుకోలేదు కదా, ఇప్పుడు నా కూతుర్ని చంపేస్తావా? నువ్వేమీ చేయలేవు, ఆల్రెడీ కార్తీక్ నా కూతుర్ని కాపాడాడు అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. డాక్టర్ అయితే నువ్వింత దుర్మార్గురాలవని అస్సలు అనుకోలేదు అంటూ దశరథ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. నువ్వు దాసుని చంపాలనుకున్నావు, ఎందుకు చంపాలనుకున్నావో నాకు తెలీదు. ఆ రోజు తల మీద కొట్టి నువ్వు అతన్ని చంపాలనుకుని ఎందుకు అనుకున్నావని ఇన్ని రోజులు కూడా అనుమానంగానే ఉండేది. కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది, నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం దాసుకి తెలుసు. అందుకనే దాసు ఆ నిజాన్ని చెప్పడానికి వస్తే నిజం ఎక్కడ బయటపడిపోతుందని దాసుని చంపాలని చూశావు అంటూ దశరథ అయితే అంటాడు, ఏంటి దశరథ ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు దాసుని కొట్టింది జ్యోత్స్నానా అని అనగానే, అవును పిన్ని, ఆ రోజు దాసుని చంపాలనుకుంది ఈ దుర్మార్గురాలే అని అనగానే అప్పుడే ఇక పారిజాతం, ఒసై దేని గురించే నేను నిన్ను తీసుకొచ్చి ఇంటి వారసురాల్ని చేసింది? మీ నాన్నకి ఈ ఇంట్లో మంచి స్థాయి ఉంటుందని, మీ నాన్న గురించి అవమానపడ్డాడని బాధతోనే కదా ఆ రోజు సుమిత్రకి పుట్టిన పాపని, మా కోడలు పుట్టిన పాపని ఇద్దరినీ కూడా మార్చేసింది అని అంటూ నిజాన్ని ఒప్పుకుంటుంది పారిజాతం. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. చూశారుగా ఫ్రెండ్స్, అద్దరిపోయే ట్విస్ట్ అయితే రాబోతుంది రాబోయే ఎపిసోడ్లో. అస్సలు కూడా మిస్ కాకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరెన్నో చూడాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలంటే ఆలని క్లిక్ చేసేయండి.